పార్వతీపురం మన్యం జిల్లా పేదోడికి కడుపు నిండా అన్నం పెట్టడమే ప్రభుత్వ ధ్యేయమని శాసనసభ్యులు బోనెల విజయచంద్ర అన్నారు.
కలెక్టర్ కార్యాలయ సమీపంలో ఉన్న అన్నా క్యాంటీన్ను జిల్లా కలెక్టర్ ఏ శ్యాంప్రసాద్తో కలిసి శాసనసభ్యులు విజయచంద్ర పునఃప్రారంభించారు. ఈ సందర్భంగా విజయచంద్ర మాట్లాడుతూ ముఖ్యమంత్రి chandrababu naidu 6 పథకాల హామీలో భాగంగా కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే అన్నా క్యాంటీన్లను రాష్ట్ర వ్యాప్తంగా పునఃప్రారంభిస్తామని హామీ ఇచ్చారని, ఇచ్చిన మాటను chandrababu naidu నిలబెట్టుకున్నారన్నారు. విలువలతో కూడిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అన్నారు. అహర్నిశలు ప్రజా సంక్షేమం కోసం ముఖ్యమంత్రి chandrababu naidu పాటుపడుతున్నారన్నారు.
వివేక్ గారు ఇంటి పేరు కూడా చెప్పాలి. వేళ వివేక్ గారు 20,000 మెయింటెనెన్స్ ఛార్జెస్ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా పార్వతీపురం ఔత్సాహిక ఇంకో మాట కూడా చెప్తున్నాను, మీ ఇంట్లో పుట్టినరోజులు జరుగుతాయి, పెళ్లి రోజులు జరుగుతాయి, ఏదైనా శుభకార్యం జరిగేటప్పుడు గుర్తుపెట్టుకోండి, ఆ రోజు ఎప్పుడెప్పుడా అనుకుంటూ ఉన్న రెండో ఫేజ్లో మన నియోజకవర్గం పార్వతీపురంలో అన్నా క్యాంటీన్ పునఃప్రారంభించడం చాలా చాలా ఆనందంగా ఉంది. పేదల ఆకలి తీర్చే ఒక వరం అన్నా క్యాంటీన్. ఏదైనా పనికి టౌన్కి వచ్చి పని చేయించుకోవడానికి ఒక ఆధారం అన్నా క్యాంటీన్. ఈ అన్నా క్యాంటీన్ని ఒక రాజకీయ కోణంలో చూసి గత ప్రభుత్వం ఆకలితో ఉన్న ఎవరైనా పర్వాలేదండి, ఏ పార్టీ అయినా పర్వాలేదు, అలాంటి ఉన్న వ్యక్తికి ఇంత గొప్ప పథకాన్ని క్యాన్సిల్ చేసిన లాస్ట్ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఏమన్నారో తెలియలేదు. ఈరోజు ప్రజలతో మాట్లాడుతుంటే వాళ్ళు చూపిస్తున్న ఆనందం, వాళ్ళు చూపిస్తున్న ఇది విషయాలు చాలా మనసుకి చాలా ఆనందాన్ని ఇచ్చాయి. 5 రూపాయలకి భోజనం, మీ సంపాదించేది 100 రూపాయలు, మా రోజు 15 రూపాయలు అయిపోతుందని చెప్తున్నప్పుడు చాలా ఆనందం అనిపించింది. ఇంత గొప్ప పథకాన్ని పునఃప్రారంభించే అవకాశం ఎమ్మెల్యేగా నాకు రావడం, పార్వతి ఉండే ప్రజలందరికీ కూడా దీన్ని ఇంత గొప్పగా వినియోగించుకుంటున్న ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు చెప్పాల్సిన అవసరం ఉంది. ఎన్నికల ముందు ఏమైతే హామీ ఇచ్చామో హామీలన్నీ నెరవేర్చుకుని వెళ్తున్నాం. మీకు చెప్పిన పెన్షన్, అలాగే ఇప్పుడు రావాల్సిన 3 సిలిండర్లు కూడా దివాళీకి ఇవ్వడం జరుగుతుంది. ఈ రోజు 150 అన్నా క్యాంటీన్ రిలీజ్ లో పార్వతీపురం కూడా ఉంది. అయితే ఆ షెడ్యూల్ కాకుండా ఈ రోజు రిలీజ్ చేసుకోవడానికి కూడా ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి ప్రతి మండలానికి ఇన్ఫర్మేషన్ ఇచ్చుకుంటూ ప్రతి కార్యకర్తని ఇందులో భాగస్వాములు చేసుకుంటూ ప్రతి పేదవాడిని భాగస్వాములు చేసుకుంటూ 2 రోజులు ముందుగానే అన్నా క్యాంటీన్ పునః ప్రారంభిస్తున్నామని చెప్పడం ద్వారా ఈరోజు ప్రతి ఒక్కరు వచ్చారు. అంటే ఏదో సొంత ఇంటికి వచ్చి భోజనం చేస్తున్న ఫీలింగ్ లో ప్రతి ఒక్కరు ఉన్నారని మీకు అన్నా క్యాంటీన్ ఓపెనింగ్ ద్వారా మాకు అర్థమైన విషయం. మీ అందరికీ తెలిసిందే, స్వీటు, కర్రీ, పచ్చడి, పప్పుతో అద్భుతంగా ఉంది భోజనం. 5 రూపాయలకి మేము ఇచ్చిన హామీ నెరవేర్చుకున్నామని ఎన్డీఏ కూటమి ద్వారా మరొకసారి మీకు తెలియజేస్తున్నాం. మీ అందరికి ఇంకో మాట కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. ఈరోజు మేము తినే అన్నం ఎంత పవిత్రంగా పెట్టామంటే మీరు అందరూ గమనించాలి. తిరుపతి విషయంలో మన కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి మన రాష్ట్రానికే కాదు ప్రపంచ దేశాలు ప్రతి ఒక్కరు వచ్చి మొక్కే తిరుపతి దేవాలయంలో కూడా లడ్డు నాణ్యతలు ఏం చేశారో మీ అందరికీ తెలిసిందే. అంత దారుణమైన పని ఏ మతస్థుడు ఏ కులస్తుడు ఎవరు చేయకూడదండి. కానీ అది చేసింది ఆ పాపానికి వాళ్ళే పోతారని విషయం మీ అందరికీ తెలియజేస్తున్నాం. అంటే దేవుడి దగ్గర కూడా వాళ్ళకి భయం లేకపోయింది. దేవుడి దగ్గర కూడా అవినీతిని ఆపలేని అవినీతి కోసం ఎక్కడికైనా వెళ్తారనే విషయాన్ని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తున్నాం. అంటే మీ అన్నాన్ని ఇంత పవిత్రంగా ఉండేటప్పుడు తిరుపతిని కూడా ప్రక్షాళన చేసి తిరిగి అదే పవిత్రత తీసుకొస్తామని కూడా ఈ విషయంలో మరొకసారి తెలియజేస్తున్నాం. మీ అందరికి కూడా తెలియజేస్తుంది ఏంటంటే మీడియా మిత్రులందరూ కూడా ఈ రోజు అన్నా క్యాంటీన్లను భోజనం చేయాల్సిన అవసరం ఉందని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తూ, కావాలంటే మీ అందరితో కూర్చొని మరొకసారి ఇంకో ప్లేట్ తినడానికి నేను సిద్ధంగా ఉన్నానని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన తెలుగుదేశం పార్టీకి, పార్వతి.